నమస్తే అండి, this is Veena silks. మా షాప్ వచ్చేసి Pvt market, కొత్తపేట అండి. Shop number two thirty four, second floor.
ఈ మ్యారేజ్ సీజన్కి అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. వెంకటగిరి పట్టు సారీస్. వెంకటగిరి పట్టు శారీస్లో బార్డర్ కూడా మంచి బార్డర్, బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసింది. టోటల్ saree అంతా చూసేయండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఫస్ట్ బ్లౌజ్ పీస్ అది చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. నెక్స్ట్ మనకి మధ్యలో డిజైన్ వచ్చేసి మ్యాంగో డిజైన్, వీవింగ్ బూటీస్ డిజైన్ అయితే కొంచెం పెద్ద పెద్దగా ఇవ్వడం జరిగింది. బార్డర్ చూస్తున్నట్లయితే స్నబ్ బార్డర్ ఎంత బాగుంది చూడండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చేసింది. టోటల్ saree అంతా లుకింగ్ వైజ్ మీకు ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. చాలా బాగుంది. వెంకటగిరి ప్యూర్ పట్టు అని చెప్పాను కదా, thirteen thousand five hundred actual price, but ten thousand five హండ్రెడ్లో మీకు మ్యారేజ్ సీజన్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోండి. ఆన్లైన్లో కూడా తీసుకోవాలి, దూరంగా ఉన్నామంటే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. అన్నిటికీ బార్డర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. దీన్ని చూడండి, టెంపుల్ డిజైన్ అయితే ఎంత బాగా వచ్చేసిందో. అన్నీ కూడా వీవింగ్ డిజైన్ అండి. టోటల్గా మధ్యలో ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్, అంటే సేమ్ డిజైన్గా లేదు, క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయి కదా అలా మోడల్ అయితే వచ్చేసింది అనమాట. Different colours, different design. ఇది గ్యాప్ బార్డర్లో వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో. గ్యాప్ బార్డర్లో వచ్చేసి ఆ గ్యాప్ బార్డర్లో కూడా డిజైన్ వచ్చేసింది మళ్ళీ. ఇదైతే లైట్ కలర్, మంచి మనకి violet colour, light violet colour border ఇచ్చారు. అన్ని కలర్ కాంబినేషన్స్ చూసినట్లయితే దేనికి అది చాలా బాగుందండి. కలర్స్ అయితే ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాకుండా ఉన్నాయి కలర్స్ అయితే చూడండి. ఒకదానికి మించి ఇంకొక కలర్ ఉంది అని చెప్పొచ్చు. మీకు ఒకవేళ లైట్ కలర్స్ ఇష్టం ఉన్నట్లయితే లైట్ కలర్స్ తీసుకోవచ్చు. లేదు కొంతమంది డార్క్ కలర్స్ మాత్రమే ఇష్టపడతారు కదా, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీరు ఎలా తీసుకోవాలి అన్నా కూడా వెంకటగిరి పట్టులో అసలు నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయండి. చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ గ్రీన్ చూడండి, సెల్ఫ్ అండి. మనకి లైట్ గ్రీన్కి కొంచెం డార్క్ గ్రీన్లో వచ్చేసింది. కొంతమంది ఏంటంటే కాంట్రాస్ట్ కట్టుకోవడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇలా సెల్ఫ్లో కూడా తీసేసుకోవచ్చు. ఇది రెడ్ కలర్కి మంచి గంధం కలర్లో అయితే రావడం జరిగింది బార్డర్.
ఓన్లీ వాటర్లో నానేసుకుంటాం.
ఇంకా కొంతమందికి గోల్డెన్ వీవింగ్ కంటే సిల్వర్ వీవింగ్ తీసుకుంటున్నారు కదా, అలా కూడా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. ఇది మనకి కల్నేత మిక్సింగ్లో వచ్చేసింది. కల్నేత కలర్ డ్యూయల్ కలర్ షేడ్లో ఉంటున్నాయండి ఈ టూ కలర్స్ కూడా. బార్డర్లో మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. ఈ గ్రీన్కి కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో.
నేను చెప్పాను కదా, ఒక్క కలర్ని మించి ఇంకో కలర్ అయితే ఉందండి. ఏది తీసుకోవాలని మీరే కన్ఫ్యూజ్ అవ్వాలి, అలా ఉన్నాయి కలర్స్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో మీరు కొంచెం స్పెషల్గా కనపడాలి అనుకుంటే ఇలాంటి saree అయితే తీసేసుకోండి. ఇవన్నీ బిగ్ బార్డర్లో మీకు బయట చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్, థర్టీన్ ఫైవ్ అలా అమ్ముతున్నారు. బట్ మన దగ్గర ఆఫర్లో మాత్రం only ten thousand five hundred rupees. చూడండి, ఇది గ్రీన్ కలర్కి గ్యాప్ బార్డర్లో ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు రన్నింగ్ కలర్ అని చెప్పొచ్చండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు గ్యాప్ బార్డర్లో తీసుకుంటున్నారు కదా, ఆ గ్యాప్ బార్డర్లో కూడా వచ్చేసాయి అనమాట. చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపించాను కదా ఒక్కొక్కటి. ఒకవేళ మీకు ఏదైనా saree నచ్చినట్లయితే వీడియో కాల్లో చూపించమంటే వీడియో కాల్లో కూడా ఓపెన్ చేసి చూపించమన్నా చూపించేస్తారు. ఎందుకంటే ఫోల్డింగ్ పైన చూపిస్తున్నాం కాబట్టి మీకు అర్థం అవ్వట్లేదు, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందని డౌట్స్ ఉంటాయి కదా. నో ప్రాబ్లం, వీడియో కాల్ చేసినా కూడా చూపించడం జరుగుతుంది. ఈ శారీస్లో ఏది తీసుకున్నా ten thousand five hundred rupees. ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. వెంకటగిరి పట్టు శారీస్లోనే కొంచెం స్మాల్ బార్డర్ శారీస్ అయితే చూపిస్తున్నామండి ఇప్పుడు. ఇది వచ్చేసి ఫస్ట్ చూపిస్తుంది పళ్ళు పాటు. పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చేసారో, బ్లూ కలర్లో అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మనకి ఇది కట్టుకొంగు వస్తుంది, చిన్నగా కొంచెం ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. టోటల్ saree అంతా మనకి ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. కల్నేత కలర్ అయితే వచ్చేసింది అనమాట. టోటల్ saree చూడండి, అసలు కలర్ కాంబినేషన్ కూడా అస్సంగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ యాక్చువల్ ప్రైస్ అండి. మీకు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. Just nine thousand five hundred rupees. ఇదేంటంటే కొంచెం స్మాల్ బార్డర్ వచ్చేసింది, ఇంతకుముందు చూపించిన వాటికంటే కొంచెం స్మాల్ బార్డర్. దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపించేస్తాను. మంచి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు కలర్స్ కూడా. ఇప్పుడు కొంచెం లైట్ కలర్స్లోనే సెల్ఫ్ కావాలి అనుకుంటారు కదా, ఇది చూడండి సెల్ఫ్ కలర్. మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ కలర్లో కావాలంటే కాంట్రాస్ట్ కలర్ ఎలా అయినా తీసుకోవచ్చు. టూ డిజైన్స్, టూ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా చిన్న బార్డర్ అంటే ఇట్లా కూడా ఉన్నాయండి. ఏది తీసుకున్నా nine thousand five hundred rupees. ఇందులో మాత్రం హాఫ్ వైట్ కావాలి అంటే హాఫ్ వైట్కి పింక్, కొంచెం మనకి పింక్ కలర్లోనే డార్క్. చూడండి అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్కి
సెల్ఫ్
వైన్ కలర్ వచ్చేసి, ఇది pink అండి, self colour pink
self gold self.
మనకి గోల్డెన్ వీవింగ్తో వచ్చేసింది. ఇవన్నీ సెల్ఫ్ కలర్స్.
సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే కంచి పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్, వెంకటగిరి అయితే ఎప్పుడు ఉంటాయి వీణా సిల్క్స్లో. ఇవి ఏంటంటే ఒక్కో షాప్లో ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది కదా, వీణా సిల్క్స్లో వెంకటగిరి పట్టు శారీ స్పెషల్ అనమాట. ఇంకా కొంతమంది గద్వాల్ పట్టు శారీస్, ఉప్పాడ, ధర్మవరం ఇలా ఏదైనా శారీస్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి ఫ్యాన్సీ శారీస్తో పాటుగా. ఇవి సెల్ఫ్లో కావాలి అంటే సెల్ఫ్లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. చిన్న బూటీస్ ఉన్నాయి, పెద్ద బూటీస్తో ఉన్నాయి. ఈ బూటీస్ చూడండి ఇంకా డిఫరెంట్గా ఉందో. మీకు ఏ saree నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా మీరు డైరెక్ట్ షాప్ని విజిట్ చేసానైతే చాలా మంచిది, ఎందుకంటే పట్టు శారీస్ డైరెక్ట్గా కొని తీసుకుంటేనే బెటర్ అండి. ఇది పింక్ కలర్, బేబీ పింక్లో వచ్చేసింది. ఇది కూడా పింక్ కలర్లోనే బూటీస్ అనేవి చేంజ్ అయ్యాయి. మాకు బూటీస్ అవసరం లేదు, కొంచెం ప్లెయిన్ ఉండాలి అంటే ఇలా ప్లెయిన్గా వచ్చేసి చిన్న బార్డర్తో ఇలా వచ్చేసింది. ఇలా కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఇవి ఇక్కడ చూపించినవి మాత్రం చిన్న బార్డర్వి nine thousand five hundred rupees అండి. మీకు దీంట్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే Veena silks షాప్కి అయితే విజిట్ చేయండి. Pvt market, కొత్తపేట, హైదరాబాద్లో అయితే ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో.